హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అంజు కోల్కతా వెళ్తుంది. ఇంకా బాగి ఇక్కడ అనామిక, అమర్ వీళ్ళందరూ తెగ టెన్షన్ పడుతూ ఉంటారు, అసలు ఎక్కడికి వెళ్ళిపోయింది అంజు అని చెప్పి. ఇంకా బాగి తెగ టెన్షన్లో కోపంలో అటు ఇటు తిరుగుతూ అనామికతో అంటూ ఉంటుంది, అక్క అసలు అంజు ఎక్కడికి వెళ్ళిపోయింది అక్క, చెప్పకుండా అసలు ఎప్పుడూ ఇలా చేయదు కదా, ఎందుకు తను ఇలా చేసింది అని చెప్పి అంటూ ఉంటుంది. కోపంతో అటు ఇటు నడుస్తూ ఉంటే ఆ టేబుల్ మీద ఒకటి చేయి పెట్టి ఇలా కొడుతుంది. అక్కడ టేబుల్ మీద అప్పుడే రా రాథోడ్ ఇచ్చిన ఫైల్ అక్కడ ఉంటుంది. ఆ ఫైలు కింద పడిపోతుంది. పడిపోతే రణవీర్ ఫొటోస్ పేపర్స్ అన్నీ దొరుకుతాయి. ఇంకా అనామిక ఆరు ఆరు ఇంకా బాగి వీళ్ళు కలిపి ఆ పేపర్స్ అన్నింటినీ ఇలాగ సర్దుతూ ఉంటారు. అప్పుడే బాగి కంట రణవీర్ మెడలో చైన్ చూస్తుంది. ఇంకా అప్పుడే అంటూ ఉంటుంది, అంజు మెడలో కూడా ఇదే చైన్ ఉందక్క, తనని వాళ్ళ తల్లిదండ్రులు వెతకడానికి ఇదే చైన్ ఉపయోగపడుతుందని చెప్పి ఆయన చెప్పారక్క అని చెప్పి అనామికతో అంటూ ఉంటుంది. ఇదే చైన్ రణవీర్ మెడలో ఉందంటే నిజంగానే రణవీర్ కూతురేనా అంజు, కోల్కతాలో దొరికింది అంజు రణవీర్ కూతురేనా అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా వెంటనే అమర్కి ఫోన్ చేసి అంజు రణవీరే నా తండ్రి అని కోర్టులో చెప్పింది అబద్ధం కాదండి నిజమే అని చెప్పి అన్న వెంటనే ఇంకా అమర్ ఇలా అంటూ ఉంటాడు, ఏం మాట్లాడుతున్నావు బాగి అసలు నువ్వు అని చెప్పి. అవునండి, రణవీర్ మెడలో ఉన్న డాలర్ అంజు దొరికినప్పుడు మీకు దొరికిన డాలర్ ఒకటేనండి దుర్గామాతది అని, దాన్ని బట్టి చూస్తుంటే రణవీరే అంజు కన్న తండ్రి ఏమోనండి, అందుకే అంజు మా నాన్న రణవీరే అని చెప్పింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా బాగి అమర్ షాక్ అయిపోతాడు, ఏంటి తను ఎలా చెప్తుందని చెప్పి. ఇంకా అక్కడ కోర్టులో జడ్జి ముందు అంజు ఇలా చెప్తుంది, రణవీరే నా కన్న తండ్రి అని చెప్పి. ఇంకా జడ్జి తన మాటలు విని ఆ రణవీర్ కాస్తంత ఇచ్చేస్తాడు. ఇంకా వెంటనే రణవీర్ మళ్ళీ అంజుని కోల్కతా నుంచి హైదరాబాద్ తీసుకొచ్చేస్తాడు అమర్కి ఇవ్వడానికి అని చెప్పి. ఇంకా అమర్కి ఇవ్వడానికి అని చెప్పి ఇలాగా కారు ఇలా దిగి తన ఇంట్లోకి వెళ్తున్న వెంటనే ఎదురుగా అక్కడ రాథోడ్ ఇంకా అమర్ కోపంతో ఉంటారు, షాక్ అయిపోతారు. అంజలి ఇంకా లాయర్ రణవీర్ ఇద్దరు కలిపి. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్ ఏం జరుగుతుందా అని చెప్పి. ఇంకా అమర్కి నిజం తెలిసింది కాబట్టి రణవీర్కి అంజలిని ఇచ్చేస్తాడో లేకపోతే రణవీర్ మీద ఊగిపోతూ అమర్ ఏం చేస్తాడో ఏమో అని చెప్పి.